సెంచరీలో ఆ రోజులలో చదువు ఆ ఆ రోజులు టీవీ పత్రికలు రోజులలో వచ్చింది చదువుకుంటేనే బరుగు బలహీన వర్గాల అని ఆలోచన చేసి అందరూ చదువుకోవాలన్నాడు దాంతో పాటు భార్య సావిత్రిబాయి తోటి కూడా స్కూల్ పెట్టించి అదే ఆలోచనను ఇంప్లిమెంట్ చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన అడుగుజాడల్లో నడుస్తూ బ్యారిస్టర్ అయి ఈ దేశానికి రాజ్యాంగం ఎవరు రాస్తారని స్వాతంత్ర్యం వచ్చినప్పుడు మహాత్మా గాంధీ పండిట్ జవహర్లాల్ నెహ్రూ సర్దార్ వల్లభాయ్ పటేల్ మౌలానా గారు కలుపు కాలిన వాడు పేదరికం వచ్చిన వాడే నిజమైన ఏది కాన్స్టిట్యూషన్ రాయగలుగుతా ఆయన చైర్మన్ గా చేయడం జరిగింది ఆయన కాన్స్టిట్యూషన్ కానీ ఆ సంవిధాన్ కాన్స్టిట్యూషన్ కూడా పక్కకు పెట్టే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ సంవిధానం కాపాడాలి అదే జై బాబు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమం చేపట్టాలి గ్రామ గ్రామాలలో పరుగు వలైన మృగాల గురించి ఆలోచన చేయాలి అదేవిధంగా పార్లమెంట్ హౌజ్ రాజ్యసభలో అమిత్ షా అంటాడు ఆరు సార్లు ఆయన పేరు ఎత్తేసి ఇది ఒక సిస్టమ్ అయిపోయింది ఇది ఒక ఫేషన్ అయిపోయింది అని ఆయనను అవమానం చేయడం ఎంతవరకు కరెక్ట్ కనుక ఆయన ఇప్పటి వరకు చెప్పడు మరి వీధి నుంచి కాంగ్రెస్ వాళ్ళే పెద్ద అన్యాయం చేసిండు అంబేద్కర్ నేను చెప్తున్నారు అన్నాడు ఏదైతే స్వాతంత్రం వచ్చినప్పుడు ఆయనను పార్లమెంట్ లో తీసుకోవడం జరిగింది తర్వాత ఎన్నికలలో వేరే విధంగా ఎన్నికలలో ఓటమి జరిగింది అయినా అదే ఆలోచన పండిట్ జవహర్ లాల్ నెహ్రూ గారు ఇందిరా ఇందిరాగాంధీ లాల్ బహదూర్ శాస్త్రి రాజీవ్ గాంధీ పివి నరసింహరావు గారు కూడా ఇదే ఆలోచనతో ముందుకు పోతున్నారు కాబట్టి గ్రామ గ్రామాలలో అంబేద్కర్ తో పాటు మహాత్మా జ్యోతి గురువు శిష్యులది ఉంటే తరం వారికి వచ్చే యువ యువతి యువకులకు అర్థమైతుంది వారి సాక్రిఫైజ్ ఏంది ఇలా చదువుకున్నటువంటి వాళ్ళే ఇలా ఏది ఐఏఎస్ అవుతున్నారు ఐపీఎస్ అవుతున్నారు ఈ అవకాశం కల్పించిన ఇద్దరే ఇద్దరు వ్యక్తులు ఓరు మహాత్మా జ్యోతిరావులే ఇంకో అంబేద్కర్ అంబేద్కర్ కన్ఫ్యూషన్ రాస్తే ఆయనను కూడా అవమానం చేస్తున్నారు విధంగా స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే మోహన్ బాబా చెప్తాడు ఆర్ఎస్ఎస్ చీఫ్ ఏదైతే అయోధ్యలో రాముని గుడి కట్టిన తర్వాత నిజమైన స్వాతంత్రం అంటాడు ఇంతకంటే అన్యాయం ఏమైనా ఉన్నదా ఏదంటే అమ్మాయిని అడిగినా ఇండిపెండెంట్ అంటే ది ఆగస్ట్ అని చెప్తారు దాన్ని కూడా చరిత్రను కూడా వక్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో ప్రతి గ్రామంలో మన పిల్లలు భవిష్యత్తు కావాలి వాళ్ళ మంచి చదువులు రావాలి వాళ్ళు మంచి ఉద్యోగాలు రావాలి అదే విధంగా రాష్ట్రంలో కూడా రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత వి కమ్ టు ది పవర్ విల్ కండక్ట్ క్యాస్ట్ వైజ్ సెన్సస్ అంతటి కాగలే ఇచ్చిన ఇష్టదారి ఉత్తి భాగిదారు అకార్డింగ్ టు దేర్ పాపులేషన్ దేర్ దేర్ రిజర్వేషన్ షుడ్ బి కంటిన్యూ అన్నాడు నైన్త్ షెడ్యూల్ నుంచి తీస్తారు తీసేసి రిజర్వేషన్ పెంచుతా చెప్పినటువంటి రాహుల్ గాంధీ కార్యక్రమం కూడా గ్రామాలలో అందరికి చెప్పాలి అదేవిధంగా తరం వారు వీరి ఆలోచన ముందుకు తీసుకుపోతూ వాళ్ళ భవిష్యత్తులో కూడా బాగా చదువుకొని మంచి ఏది ఉద్యోగాలు రావాలి అదేవిధంగా సోనియా గాంధీ గారు కూడా ఆ రోజులలో సుప్రీంకోర్టు కొట్టేసింది ఏది ఐఐటి ఐఐఏలో రిజర్వేషన్ లేదు అని సుప్రీంకోర్టు కొట్టేస్తే అదే సోనియా గాంధీ గారు హెచ్ఆర్డి మినిస్టర్ అర్జున్ సింగ్ గారు కలిసిపోయిన మేడం టాలెంట్ ఈజ్ నాట్ ఎనీబడీస్ ప్రాపర్టీ గాడ్ హెస్ గివెన్ టు ఎవ్రీబడి బట్ వీ షుడ్ గివ్ ది ఆపర్చునిటీ అంటే ఏం చేయాలంటే వై డోంట్ టు పుట్ ఎ వర్డ్ టు మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ కంటే చెప్పింది బిల్లు పాస్ అయింది అదే విధంగా రేపు నలభై రెండు పర్సెంట్ ఇచ్చినటువంటి దాని మీద కూడా రేపు పార్లమెంట్ లో బిల్లు పెడితే అన్ని రాజకీయ పార్టీలు ముందుకు రావాలి వాళ్ళు కేవలం అంటే ముస్లింలకు ఎందుకు ఇస్తున్నారు రిజర్వేషన్ నేనేమంటున్నా మరి మొన్న జరిగినటువంటి రంజాన్ లో రంజాన్ కిట్ ఎందుకు ఇచ్చిండ్రు రు షర్ ఎందుకు ఇచ్చిండ్రు వాళ్ళ కిట్ ఎందుకు ఇచ్చిండ్రు అంటే అందులో కూడా పేదవాళ్ళు ఉన్నారని తెలుసు కాబట్టి మీరు ఇవాళ ఇవ్వడం జరిగింది పదేళ్లలో ఎప్పుడు రంజాన్ యాది రాలే కానీ ఇప్పుడు నరేంద్ర మోడీకి రంజాన్ యాదొచ్చింది అదే విధంగా అదే ఆలోచనతో ముస్లిం లో కూడా పేదవాళ్ళు ఉన్నారని ఇచ్చింది కాబట్టి రేపు రిజర్వేషన్ లో కూడా తప్పనిసరిగా మాతో పాటు దూదేశులలో ఉన్నారు ముస్లింలలో పేదవాళ్ళు ఉన్నారు వారికి కూడా న్యాయం జరగటానికి తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ ముందుకుంటుంది అని చెప్తూ మరొకసారి ఇక్కడ స్టాచ్యూ ఏది మహాత్మా జ్యోతిరిగా పూలే వారి సతీమణి సావిత్రి పూలే పెట్టినటువంటి మా ఎవరు నరేందర్ గౌడ్ కు విధంగా పెద్దలు మాజీ ఎంపీ గారు మాజీ ఐఏఎస్ ఆఫీసర్ బాలరాజు గారు అందరు కూడా వచ్చారు వారందరికీ కూడా నా ఉదయం ధన్యవాదాలు